Shri Samarth Sadguru Sainath Maharaj key జై. సాయినాథుడితడు షిరిడీసుడు. సాయినాథుడితడు షిరిడీసుడు, కోరిన కోర్కెలు తీర్చే కొండంత దేవుడు. సాయినాథుడితడు షిరిడీసుడు. తల్లిదండ్రుల ప్రేమను నోచలేదితడు, బాయిజామకు తాను తనయుడైనాడు. తల్లిదండ్రుల ప్రేమను నోచలేదితడు, బాయిజామకు తాను తనయుడైనాడు. షిరిడీ వాసుల పాలిట కల్పవృక్షమితడు, షిరిడీ వాసుల పాలిట కల్పవృక్షమితడు. భక్తుల కోసం వెలసిన ఇహ పరా దైవము సాయినాథుడితడు షిరిడీసుడు. ఇల్లిల్లు తిరిగి భిక్షమెత్తునితడు, అందరి మంచిని కోరే రామభక్తుడు. ఇల్లిల్లు తిరిగి భిక్షమెత్తునితడు, అందరి మంచిని కోరే రామభక్తుడు. ద్వారకామాయిలో కొలువైనాడితడు, ద్వారకామాయిలో కొలువైనాడితడు. జగమంతా కొలిచేటి జగన్నాథుడు సాయినాథుడితడు షిరిడీసుడు. సహనము ఓరిమితోటి పలకరించునితడు, ఎవరే రూపం తలచిన కనిపించే దేవుడు. సహనము ఓరిమితోటి పలకరించునితడు, ఎవరే రూపం తలచిన కనిపించే దేవుడు. ఊదినిచ్చి రోగాలను బాపేటివాడు, ఊదినిచ్చి రోగాలను బాపేటివాడు. షిరిడీపురమున వెలసిన దేవాది దేవుడు సాయినాథుడితడు షిరిడీసుడు. ఎంత ఎంత వెతికినా కనిపించని దేవుడు సాయి అని తలవగనే మన ముందర నిలిచేను.
ఎంత ఎంత వెతికినా కనిపించని దేవుడు సాయి అని తలవగనే మన ముందర నిలిచేను. ఓం సాయి శ్రీ సాయని ఒకసారి పలికి చూడు. ఓం సాయి శ్రీ సాయని ఒకసారి పలికి చూడు, నేనున్నానంటూ తాను పలుకుతాడు. సాయినాథుడితడు షిరిడీసుడు, కోరిన కోర్కెలు తీర్చే కొండంత దేవుడు. సాయినాథుడితడు షిరిడీసుడు, సాయినాథుడితడు షిరిడీసుడు, సాయినాథుడితడు షిరిడీసుడు.